రేపు బుధవారం రోజున మర్చిపోకుండా లవంగాలతో ఈ పరిహారం చేయండి. మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోయి మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా సమస్యల నుంచి ఈజీగా బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం లవంగాల పరిహారం అని చెప్పొచ్చు. లవంగాల గురించి మనందరికీ తెలిసిందే కదండి. లవంగాలకు అత్యంత శక్తి ఉంటుంది. లవంగాలతో చేసే పరిహారం ఏదైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఇలా లవంగాల పరిహారాన్ని బుధవారం పూట చక్కగా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల ఏంటంటేనండి మనకు 24 గంటల్లోనే అదృష్టం వరిస్తుంది. అలానే కాకుండా మనకు ఉండే సమస్య కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఏదైనా కావచ్చు, తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే లవంగాలు ధనాన్ని ఆకర్షిస్తాయి. మనకు ఉండే అనేక రకాల దరిద్ర బాధల్ని కూడా దూరం చేస్తాయి. మనకు ఏదైనా సరే ఇబ్బంది పదే పదే వస్తుందనుకోండి, దాని నుంచి కూడా మనం బయటపడేయడానికి లవంగాల పరిహారం చక్కగా సిద్ధిస్తుందన్నమాట. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా లవంగాలతో మనం ఏ పనులను చేసుకుంటే మనకు మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, బుధవారం పూట రాత్రి పడుకునే ముందు లవంగాల పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీ మానవ జీవితంలో మీరు ఏదైతే కష్టపడుతున్నారో, ఏదైతే ఇబ్బందిని ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బంది నుంచి మీరు చక్కగా బయటపడటానికి చాలా చాలా అద్భుతమైన ఫలితం రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. లవంగాలు ఏంటంటే కనుక అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి లవంగాలతో పరిహారం చేస్తే తప్పకుండా మానవుడికి ఉండే ఇబ్బంది తొలగిపోతుందన్నమాట. మీరు అనుకోవచ్చు మాకు చాలా రకాల ఇబ్బందులు బాధలు ఉన్నాయండి, అవన్నీ కూడా పోవాలంటే ఈ పరిహారం మాకు పనిచేస్తుందా అండి అంటే కనుక ఖచ్చితంగా పనిచేస్తుంది. కానీ రాత్రికి మనము అంటే పడుకునే ముందు చేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే మనకు ఉండే ఎన్నో రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడవచ్చు. కొంతమందికి ఆర్థికంగా బాగా అంటే బాగుండకపోతే కొంతమందికి అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కొంతమందికి విపరీతంగా ఏంటంటే కష్టం వస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాటిని మీరు తొలగించుకోవాలి. అలానే కాకుండా మీకు ఇంకా ఇబ్బంది అనేది ఎప్పుడు రాకూడదు. ఆర్థికంగా మాకు బాగుండాలండి, అస్సలు కూడా మాకు బాగానే ఉండదని బాధపడేవారైతే ఈ లవంగాల పరిహారం రాత్రి పడుకునే ముందు చేయండి. బుధవారం తిథి రోజున ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా గుర్తుపెట్టుకోండి. రాత్రి మీరు తిన్న తర్వాత పడుకుంటారు కదా, పడుకునే ముందు మీరు ఈ లవంగాలను తీసుకోండి. లవంగాలు లక్ష్మీదేవి రూపాలుగా కూడా భావించబడతాయి. లవంగాలకు అత్యంత శక్తి ఉంటుంది. లవంగాలతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాలను ఇస్తుందన్నమాట. ఒక్క లవంగంతో పరిహారం చేసినండి అది మనకు తప్పకుండా సిద్ధిస్తుందన్నమాట. ఎందుకంటే లవంగానికి మనకు చాలా వరకు కూడా అమ్మవారికి లవంగానికి దగ్గర సంబంధం ఉంటుందన్నమాట. లవంగాలతో దీపం పెడితే దరిద్రం పోతుంది. లవంగాలతో పరిహారం చేస్తే అనేక రకాల సమస్యల నుంచి బయటపడగలుగుతాం అనమాట. మీకు ఏదైతే ఇబ్బంది వస్తుందో దాని గురించి చెప్పుకొని రాత్రి పడుకునేటప్పుడు 2 లవంగాలను తీసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక మీరు మీ మనసులో సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ లవంగాలను దిండు కింద పెట్టి పడుకోండి. ఇలా పడుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక అనేక రకాల కష్టాల నుంచి, అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇబ్బందులు అనేవి లేకుండా చక్కగా మీరు ముందుకు వెళ్ళటానికి, అలానే కాకుండా చాలా చాలా అద్భుతమైన ఫలితం రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు చాలా అంటే మేలు జరుగుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే మానవ జీవితంలో ఇబ్బందులు అనేవి సర్వసాధారణం కదండి. వాటిని పోగొట్టుకోవటానికి అనేక రకాల పరిహారాలు కూడా ఉన్నాయి. ఇలా లవంగాల పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఇలా మనం లవంగాలతో పరిహారం చేస్తే సరిపోతుందన్నమాట. అందరిళ్లలో లవంగాలు ఉంటాయి. లవంగాలు ఏంటంటే స్పైసెస్గా పిలువబడతాయి. ఇవి ప్రకృతి నుంచి లభిస్తాయి కాబట్టి ప్రకృతి అనుగ్రహం వీటికి ఉంటుంది కాబట్టి వీటితో మనం పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఇలా లవంగాలను తీసేసుకుని చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీకు ఆర్థికంగా కలిసి రావటానికి, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడటానికి, అలానే మీకు మీ జీవితంలో ఆర్థిక సమస్యలు అనేవి మళ్ళీ మీ దగ్గరికి రాకుండా ఉండాలంటే 2 కానీ 3 బుధవారాలు కానీ ఇలా చేయండి. ఎందుకంటే 2 లవంగాలే కదండి, మనము 2 లవంగాలతోనే పరిహారం చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక చాలామంది అనుకోవచ్చు ఆర్థికంగా బాగుండట్లేదు అంటే కనుక లవంగాల పరిహారం మాకు అంటే పనిచేస్తుందా అండి అంటే కనుక తప్పకుండా పనిచేస్తుందన్నమాట. ఇలా లవంగాలను తీసేసుకుని ఈ పనిని చేసుకోవడం వల్ల అయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. అనేక రకాల ఆర్థిక సమస్యలతో మనం ఏంటంటేనండి కొన్ని సిచ్యువేషన్స్లో సతమతమైపోతూ ఉంటాం. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎవరికి చెప్పుకోవాలో కూడా మనకు తెలియదు, ఎందుకు ఇలా ఆర్థిక సమస్యలు మాకే వస్తున్నాయి, ఆర్థికంగా మాకే ఎందుకు బాగుండట్లేదని మనం భయపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇంట్లో అంటే యజమాని కానీ యజమాని రాళ్ళు కానీ ఎవరైనా సరేనండి, ఇలా 2 లవంగాలను తీసుకుని రాత్రి పడుకునేటప్పుడు ఎడమ చేతులు పట్టుకోండి, పట్టుకొని సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే దిండు కింద పెట్టి పడుకోండి. ఇంకా తెల్లారిన తర్వాత చూడండి మీ జీవితం ఎంతలా మారిపోతుందంటే మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, కోరుకున్నంత డబ్బు కూడా వస్తుందన్నమాట. ఇది డబ్బు పరంగా కూడా చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల కూడా అయితే మంచి రిజల్ట్ని అయితే మీరు పొందవచ్చు అనమాట. ఇది మొదటి పరిహారం, తప్పకుండా బుధవారం పూట ఆచరించండి. 1కి 2 బుధవారాలు చేసుకోండి, మీకు ఫలితం వస్తుందన్నమాట. కేవలం 2 లవంగాలను మనము అంటే వేస్ట్ చేస్తామండి, అంతకు మించి పరిహారంలో పెద్దగా మనం చేయాల్సింది ఏమీ లేదనమాట. చాలా చాలా చిన్న పరిహారం, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇచ్చే పరిహారం. ఆ అమ్మవారు మనని ఇష్టపడే అంటే లవంగాలను ఇష్టపడుతుంది కాబట్టి ఈ పరిహారం చేయటం ద్వారా మనని కూడా ఇష్టపడుతుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. అలా ఈ పరిహారానికి చాలా శక్తి కూడా ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఇది కూడా చాలా ఈజీ పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. దీనికి పెద్దగా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, కేవలం 2 లవంగాలు కావాలి. దీనికి కూడా ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక దీన్ని మనం ఎలా చేసుకోవాలంటే కనుక రండి, ఏ వ్యక్తి అయినా సరే మన మాట వినటం లేదు, మనకు ఎదురు చెబుతున్నారు, మన ఇంట్లో మన పిల్లలు కావచ్చు, మన భర్త కావచ్చు, లేదంటే కనుక ఇంకెవరైనా కావచ్చు, మా మాటకు అంటే ఎదురు చెబుతూ ఉంటారు, మా మాట అస్సలు కూడా వినరండి, మాకు వీరంటే చాలా ఇష్టం కానీ మా మాట విననప్పుడు వీళ్ళని ఇష్టపడి మాకేం లాభం అండి అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా అండి, ఎంతటి వారైనా సరే మీ మాట వినటం, మీతోనే ఉండటం, మిమ్మల్ని కూడా మీరు ఎంత ఇష్టపడుతున్నారో అంతకు మించి మిమ్మల్ని ఇష్టపడటం, ఇవన్నీ కూడా మీరు చూడగలుగుతారనమాట. ఈ పరిహారం ఎలా చేయాలనేది చూద్దాము. అంటే మానవ జీవితంలో అండి ఇది పిల్లల పరంగా, పెద్దవారి పరంగా, ఎవరి పరంగానైనా చేయొచ్చండి. దీనివల్ల మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా చాలామంది అనుకుంటారు దీన్ని చేయటం వల్ల మాకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందేమోనండి, పిల్లల పరంగా చేస్తే మాకు అంటే పిల్లలు కొంతమంది ఉంటూ ఉంటారు, మన పిల్లలే కొంచెం ఒక ఈడుకు వచ్చిన తర్వాత అంటే ఒక ఏజ్కి వచ్చిన తర్వాత మన పిల్లలు అస్సలు కూడా మన మాట వినరు కదండి, చెప్పితే వినరు, వారికి ఇష్టం వచ్చినట్టే చేసుకుంటూ ఉంటారు. అంటే మనం చెప్తూ ఉంటాం కానీ వారు పట్టించుకోరు. ఇంకా వారంతటా వారే పెద్దవారైపోయారని మనల్ని కేర్ చేయకుండా, మన మాట వినకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరగటం, వారికి నచ్చినట్టు ఉండటం, వాళ్ళదే వాళ్ళు గొప్పగా అనుకోవటం అలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలాంటి పిల్లల పరంగా పిల్లలు చెడుదారుల్లో వెళ్ళకుండా చక్కగా మంచి బాటలు నడవటానికి, తల్లిదండ్రుల మాట వినటానికి, తల్లిదండ్రులను గౌరవించటానికి, అలానే కాకుండా ఏంటంటే కనుక వారికి మంచి అంటే ఆలోచనలు రావటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇదేంటంటే కనుక తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. ఇలా మీ భర్త కూడా అండి మీ మాట వినటం లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, లేదంటే భార్యనైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ఈ పరిహారం చేయండి. ఇంక ఎవరైనా సరే చేసుకోవచ్చు అనమాట. వీరే చేయాలి, వీరే చేయకూడదు, ఇలాగే చేయాలని ఏమీ లేదు. కేవలం 2 లవంగాలండి. ఎందుకంటే లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమని మనం ముందే చెప్పుకున్నాం కదా. ఆ అమ్మవారి అనుగ్రహం మనకు సంపూర్ణంగా కలగటానికి, అలానే కాకుండా మనకి ఇబ్బంది అనేది లేకుండా మనం చక్కగా ముందుకు వెళ్ళటానికి, మనం అంటే మాట వినేలాగా చేసుకోవటానికి లవంగాల పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. తంత్రశాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక 2 లవంగాలతో పరిహారం చేస్తే ఎంతటి వారైనా సరే, అది మనం ఏంటంటే కనుక మన పిల్లలు కావచ్చు, ఇతరులు ఎవరైనా కావచ్చు, తప్పనిసరిగా వారు మన మాట విని తీరాల్సిందే అని మనకు తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే అంటారు లవంగాలు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనవి. లవంగాల దీపం కావచ్చు, లవంగాల అంటే పనితీరు కావచ్చు, తప్పకుండా సిద్ధిస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా 2 లవంగాలను తీసుకోండి. బుధవారం పూట ఏంటంటే మనం గణపతిని పూజిస్తాం. కొంతమంది అంటే ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు పూజించుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే దీపమే పెట్టుకోరు కదా. మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా రెండే రెండు లవంగాలను తీసుకోండి. ఈ 2 లవంగాలు కూడా ఏంటంటే పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవండి. కాబట్టి ఏంటంటే కనుక ఇలా పువ్వు ఉండేలాగా చూసుకొని ఆ లవంగాలను ఏంటంటే కనుక తులసి కోట దగ్గర పెట్టుకోండి. మీరు దీపం పెట్టినా పెట్టకపోయినా పెద్దగా పర్వాలేదండి. కానీ ఏంటంటే ఒంటి స్నానమైనా సరే చేసుకోండి. ఎందుకంటే తులసమ్మను తాకాలంటే ఖచ్చితంగా మనం స్నానం చేయాలి. అంటే తులసి చెట్టుని తాకాల్సిన అవసరం లేదు. కనీసం ఒక నమస్కారం చేసుకునైనా సరేనండి ఈ 2 లవంగాలను ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో పెట్టుకోవాలి. మనం అనుకోవచ్చు, అంటే మీరు అనుకోవచ్చు మట్టిలో మట్టి మట్టి అయిపోతాయి కదండి లవంగాలు అంటే కనుక, మీరు అంటే పెట్టండి, అంటే గుచ్చండి. ఆ తులసి మొక్క మొదట్లో ఏంటంటే కనుక ఈ 2 లవంగాలను గుచ్చండి. ఇలా ముందుకు ఆ పువ్వేమో పైకి వచ్చేలాగా, ఆ కాడలన్నీ కిందికి వెళ్ళేలాగా ఇలా గుచ్చండి. ఇలా కుచ్చేసి ఏంటంటే కనుక మీరు సంకల్పం చెప్పుకోండి. లక్ష్మీదేవి రూపం తులసి మొక్క కాబట్టి మీరు సంకల్పం ఎలా చెప్పాలంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి. మాకు ఉండే ఇబ్బందులు తొలగిపోవాలి, మా పిల్లలు కావచ్చు, మా భర్త కావచ్చు, మా మాట వినాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక వారు మంచి దారుల్లో వెళ్ళాలి, వారికి మంచి భవిష్యత్తు రావాలి. ఇలా తల్లి ఏంటంటే పిల్లల గురించి మంచిగా కోరుకోవాలి. అలా కోరుకుంటే ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహంతో పిల్లలు మన మాట వినటానికి అవకాశం ఉంటుంది. అదే భర్త గురించి మీరు చేశారనుకోండి, మా భర్త మా మాట వినాలి, మాకు ఎదురు చెప్పకుండా అంటే కూడదు, మాకు ఇబ్బంది రాకూడదు, మా భర్త మమ్మల్ని పట్టించుకుంటలేడు. అలానే కాకుండా ఏంటంటే ఇంకా మీకు ఏదైతే ఉంటుందో ఆ సమస్య చెప్పుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, రెండు కలిపి ఒకటేసారి చెయ్యకండి. ఎందుకంటే భర్త గురించి వేరేగా కోరుకుంటాం, పిల్లల గురించి వేరేగా కోరుకుంటాం కదండి. కాబట్టి ఏంటంటే రెండు కలిపి మాత్రం చేయకండి, విడివిడిగా చేసుకోండి. ఇలా చేసుకుంటే ఫలితాలు అధికంగా వస్తాయి. అంటే ముందు 2 లవంగాలను పెట్టేసి ఏమో పిల్లల గురించి చెప్పుకోండి, ఆ తర్వాత 2 లవంగాలను పెట్టి భర్త గురించి చెప్పుకోండి. పిల్లలకు పెట్టింది మాత్రం పిల్లల భోజనంలో కలిపి పెట్టండి. ఆ పౌడర్ని ఏంటంటే కనుక చక్కగా అంటే ఆ లవంగాల పౌడర్ని వారు తినే ఆహారంలో కలిపి పెట్టండి. తప్పనిసరిగా ఫలితం వస్తుందా అంటే కనుక ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వెంటనే అయితే ఫలితం అయితే రాదండి, కొంచెం సమయం పడుతుంది. ఎంత సమయం పడుతుందని కూడా మీరు అనొచ్చు. ఎంత సమయం అంటే కనుక ఓ 10-15 రోజులైతే పట్టదు, కానీ మనం ఒక వారం రోజుల్లో ఫలితాన్ని అయితే చూడగలుగుతామన్నమాట.
అలానే కాకుండా భర్త పరంగా కూడా అండి మనకు ఒక 10-15 రోజుల్లో ఫలితం వస్తుంది. కానీ వెంటనే అయితే ఈ పరిహారం అంతగా ఫలించదు, కానీ ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. కొంచెం ఆలస్యం అవుతుందన్నమాట. తప్పనిసరిగా ఈ పరిహారం సిద్ధిస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగుండి మన పిల్లలు కావచ్చు, మన భర్త కావచ్చు, ఎవరైనా సరే మన మాట వినటానికి, మనకు ఎదురు చెప్పకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా బుధవారం పూట ఎవరైతే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి మంచి ఫలితం వస్తుంది. అలానే కాకుండా తులసి మొక్క మొదట్లో ఎంతసేపు పెట్టాలండి అని మీరు అనుకోవచ్చు. మనము అంటే మనకు తంత్రశాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక 21 నిమిషాలండి, కేవలం నిమిషాలే, గంటలు గంటలు కాదు. 21 నిమిషాలు కావచ్చు, 14 నిమిషాల పాటు కావచ్చు పెట్టుకోవాలి. ఇలా లేదంటే కనుక ఇంకా అర్ధ గంట వదిలేసుకోండి, మీ ఇష్టాన్ని బట్టి మీరు వదిలేసుకున్న తర్వాత లవంగాలను తీసుకొని కొంచెం మట్టిని దులిపేసి వాటిని ఏంటంటే కనుక పౌడర్ లాగా చేసేసి వారు తినే ఆహారంలో కలిపి పెట్టేయండి. చూడండి, మార్పుని మీరు చూడగలుగుతారు. అంటే వెంటనే మార్పునైతే మనం చూడలేము, రోజు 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 రోజుకు పెరుగుతుంటే ఆ మార్పుని మనం గమనించుకోగలుగుతాం. అంటే డే బై డే ఎలా ఉంటుంది, అలానే కాకుండా పిల్లలు ఎలా అంటే ప్రవర్తిస్తున్నారు, మా మాట వింటున్నారా లేదా, అలానే కాకుండా మన భర్త కావచ్చు మా మాట వింటున్నాడా లేదా, అలానే భార్య కూడా అండి, ఇలా మనం గమనించుకోవచ్చు అనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, చక్కగా తీర్చేసుకోండి. లవంగాలే కదా అనుకోకండి, లవంగాలకు అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి లవంగాలతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇచ్చి మనకు అంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో చేసి ఫలితం పొంది అమ్మవారి అనుగ్రహాన్ని కూడా చక్కగా పొంది తీరండి. ఇంకా మీకు తిరుగులేని యోగం కూడా కలుగుతుందండి.